అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మినీ స్టేడియం నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్తో కలిసి బీటీ కళాశాల మైదానంలో స్థలాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు మహాయజ్ఞం వాల్ పోస్టర్లు ఆవిష్కరించిన APIIC director Myforce Mahesh. Swachhandhra Swarnandhra కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ డంప్ యార్డ్లో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ తో కలిసి మొక్కలు నాటిన ఎమ్మెల్యే. బి కొత్తకోట మండలంలో దారుణం చోటు చేసుకుంది. వృద్ధుడిపై కర్రలతో అమానుషంగా దాడికి తెగబడ్డ కుటుంబం.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం మూడవ శనివారం మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లోని మున్సిపల్ డంప్ యార్డ్ లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్లు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలతో కలిసి జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తోడ్పాటుతో యజ్ఞంలో చేపట్టడం జరిగిందని, ప్రతి నెలలో మూడవ శనివారం రాష్ట్రంలో నిర్వహించే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నారని, మహిళలు ఉద్యమంలో పాల్గొని తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని మొక్కలు నాటి పెంచాలని కోరారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుము బిగించి ముందుకు రావాలని కోరారు. ఈ సందర్భంగా మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి స్వచ్ఛంద స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞను చేయించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ప్రమీల, మెప్మా సీఈఓలు భానుప్రకాష్, నాగేంద్ర, మెప్మా ఆర్పీలు రాణి, జ్యోతి, జాఫర్నిసా, సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీలు, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, భవిష్యత్ తరాలకు ఆరోగ్యవంతమైన, సుభిక్షమైన, ఆనందకరమైన ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించడానికి.
పట్టణంని రోజు తెల్లవారి వచ్చి వాళ్ళ కుటుంబంని వదిలేసి పోతున్న ట్రాఫిక్ మధ్యలో కూడా వాళ్ళ కర్తవ్యాల్ని, వాళ్ళ డ్యూటీస్ని రిస్క్ ఎన్వైర్న్మెంట్లో నిర్వహిస్తూ రోడ్స్ని, షాప్స్ని, డ్రైన్స్ని శుభ్రంగా ఉంచుతూ మన అందరి జీవితంలో ఒక మంచి వెలుగు తీసుకువచ్చిన పబ్లిక్ హెల్త్ సిబ్బందికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మన అందరికీ తెలిసినట్టుగా ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, కేంద్ర ప్రభుత్వం నిర్దేశాల మేరకు చేపట్టడం జరుగుతుంది. ప్రతి మూడవ శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రంలో ఒక లొకేషన్ లో, ఒక డిస్టిక్ లో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్వచ్ఛతని మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో దీంతో మనకి అందరికీ తెలుస్తుంది. ప్రతి మూడవ శనివారం ప్రతి జిల్లాలో, ప్రతి వార్డులో, ప్రతి పంచాయతీలో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించాలి. ప్రతి మంత్ దీనికి ఒక ప్రత్యేకమైన థీమ్, ప్రత్యేకమైన టాపిక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సారి మనకి 0 లీటర్ అని ఒక థీమ్ ఇవ్వడం జరిగింది. మన అందరికీ తెలుసు, మన భారతదేశంలో, మన రాష్ట్రంలో కూడా ఇది ఒక సమస్య లాగా ఉంటుంది. ఎక్కడైనా ఎక్కువ ప్రజలు ఉంటే అక్కడ ఈ సాలిడ్ వేస్ట్ పాయింట్స్ లాగా తయారవుతాయి. ఎక్కడైనా మాల్స్ ఉంటే, ఎక్కడైనా ఎక్కువ షాప్స్ ఉంటే, పెద్ద మార్కెట్స్ ఉంటే ఆ కొన్ని కొన్ని మూలాల్లో, కొన్ని కొన్ని కార్నర్స్ లో కొన్ని టిఫిన్ సెంటర్స్ ఏర్పడడం, కొన్ని షాప్స్ ఏర్పడడం. దీని
ఈ ప్రోగ్రాంలో మన ఆవరణలు ఎలా మనం పెట్టుకోవాలా, పరిశుభ్రత ఎలా ఉండాలా, మన పరిసరాలు ఎలా ఉండాలని చెప్పి ఒక అవగాహనగా పెట్టింది. దీనికి మనం పట్టణంలో, వీధుల్లో, వార్డుల్లో అంతా తీసుకువెళ్ళి తప్పకుండా ఒక ప్రజలకు మెరుగైన శానిటేషన్ సిస్టమ్ తీసుకురావాలా. మన పరిసరాలు చాలా క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలా. ఇంతకు ముందు నుంచి కూడా మనకు 2 డస్ట్బిన్లు ఇస్తారు, ఒక తడి చెత్త, పొడి చెత్త. అవి యథావిధంగా కాపాడుకుంటూ దానికి తీసుకుని వచ్చి మనం తెల్లవారి ప్రతిరోజు వచ్చే మన ఏదైతే ఆటోస్ ఉన్నాయో ఆటోస్లో డంప్ చేస్తూ అవి అక్కడి నుంచి మనం తీసుకొని వచ్చి పూర్తి స్థాయిగా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఇవన్నీ సపరేట్ చేసి దాంట్లోనే కొన్ని ఎరువుగా తయారు చేసి ఇవన్నీ పరికరాలన్నీ దానికోసమే పెట్టాం. కాకపోతే మన టౌన్ పరిసరాలు మనం చాలా క్లీన్ అండ్ గ్రీన్ పెట్టుకోవాలా, దానికే ఈ సాసా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికి ఇచ్చేసిన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు కలెక్టర్ సార్కి అలాగే మన ఎమ్మెల్యే సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సాసా కార్యక్రమంలో మనకి జీరో వేస్ట్ లిటర్ గవర్నెన్స్ అనేటువంటి థీమ్తో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టౌన్స్లోను విలేజెస్లోను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము అంటే జీరో లిటర్ అంటే ఎక్కడా కూడా ఈ వేస్ట్ అనేది డంప్ చేయకుండా ఇంట్లోనే స్టోర్ చేసుకోవటము, అదేవిధంగా వచ్చినటువంటి వేస్ట్ని సోర్స్ సెగ్రిగేషను ఇంట్లోనే సెగ్రిగేషన్ చేసి వచ్చేటువంటి వెహికల్స్కి అందించటము, అదేవిధంగా సోర్స్ సెగ్రిగేషను చేయకుండా మరి చాలా వరకు మిక్స్డ్ వేస్ట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఇంట్లో జనరేట్ అయ్యేటువంటి వేస్ట్ని సోర్స్ సెగ్రిగేషన్ చేసి ఇచ్చినట్లయితే మనకి ఈ వేస్ట్ ట్రీట్మెంట్ చేయడం అనేది ఈజీగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన గౌరవనీయులు మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
మదనపల్లి జిల్లా కేంద్రంలో మినీ స్టేడియం నిర్మాణం కోసం 5 కోట్ల రూపాయల నిధులు విడుదలైన నేపథ్యంలో పనులను వేగవంతం చేసే దిశగా అధికారులు చర్యలు చేపట్టారు.
ఈ నేపథ్యంలో శనివారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్తో కలిసి బెంగళూరు రోడ్డు బీటీ కళాశాల మైదానంలో మినీ స్టేడియం నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలించారు. బీటీ కళాశాల మైదానంలో ఉదయం వాకింగ్ చేసేందుకు ఫుట్పాత్ ఏర్పాటు చేసేందుకు నిర్మాణం పనులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మదనపల్లి జిల్లా కేంద్రం ప్రకటించిన అనంతరం మినీ స్టేడియం నిర్మాణం కోసం 5 కోట్ల రూపాయల నిధులను విడుదల చేశారని, వీలైనంత తొందరలో చాలా పరిశీలన పూర్తి చేసి పనులను ప్రారంభించి ఏడాదిలోపు మినీ స్టేడియం ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, జిల్లా క్రీడల అభివృద్ధి శాఖ అధికారి చంద్రశేఖర్, తెలుగుదేశం నేతలు జేవి రమణ, పోతుపోలు సుధాకర్, శ్రీనివాసులు, ఎంఆర్పీఎస్ వాసు, మల్లికార్జున నాయుడు, జాన్ బాబు, హరినాథ్, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారి బంగ్లా, జేసీ గారి బంగ్లా అన్నీ ఇస్తూ ప్రజలకు, మదనపల్లి ప్రజలకు ఒక మంచి పరిపాలన ఇవ్వడానికి మన జిల్లా కలెక్టర్ గారు బాధ్యత తీసుకున్నారు. నేను చాలా ఆనందిస్తున్నాను. శాసనసభ్యుడిగా నేను జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఇంత బాగా పనిచేస్తూ ఇప్పుడు 5 కోట్ల రూపాయలు, దాదాపు 4 కోట్ల రూపాయలు ఇప్పుడు తక్షణం ఏమే స్టేడియంకి ఇస్తున్నారు. 2.5 కోట్ల రూపాయలు శాంక్షన్ రెడీగా ఉంది. ఇంకా అదనంగా డబ్బులు తెచ్చి మదనపల్లి జిల్లా హంగులు పూర్తి స్థాయిగా ఇచ్చే బాధ్యత జిల్లా కలెక్టర్ గారు తీసుకున్నందుకు ప్రత్యేకత.
ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక మంచి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రతి ఒక్కరికి ఆరోగ్యంని ఇంకా వాళ్ళు ఆరోగ్యపరంగా బాగా ఉండాలి, స్పోర్ట్స్ కల్చర్ ఇక్కడ డెవలప్ చేయాలి, ఫిట్నెస్ కల్చర్ ఈ పట్టణంలో డెవలప్ చేయాలి. దీన్ని దృష్టిలో ఉంచుకుంటూ ఇక్కడ ఉన్న ఈ మైదానంలో చాలా మంది వాకింగ్ కోసం వస్తారు, కానీ వేరే సౌకర్యాలు, వేరే ఫెసిలిటీస్, వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ ఏమీ అందుబాటులో లేవు. కాబట్టి ఇక్కడ మహిళలు ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక సెపరేట్ వాళ్ళకి ప్రైవసీని కాపాడుతూ ఒక మంచి open gym, washroom facilities, resting facilities ఇక్కడ డెవలప్ చేయడం జరుగుతుంది. వాకింగ్ ట్రాక్ డెవలప్ చేస్తాము. అదేవిధంగా స్పోర్ట్స్ పర్సన్స్కి కూడా ఇక్కడ మంచి స్పోర్ట్స్ ఏమేమి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి, దీని గురించి ఒక మంచి ప్రణాళిక మేము తయారు చేస్తున్నాము. 4 crores already మా సైడ్ నుంచి డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఫండింగ్ దీనికి టైఅప్ చేయడం జరిగింది. 1 కోటి రూపాయల పైన ఎమ్మెల్యే గారు కూడా సిఎస్ఆర్ డొనేషన్స్ వివిధ సోర్సెస్ నుంచి, రకరకాల సోర్సెస్ నుంచి ఆయన మొబిలైజ్ చేస్తారు. అట్లీస్ట్ ఒక 5 crore వెంటనే దీనికి మేము ఖర్చు చేసి ఒక మంచి స్పోర్ట్స్ అండ్ ఫిట్నెస్ సెంటర్ లాగా ఈ మైదానంని తయారు చేస్తాము. పట్టణంలో నివాసిస్తున్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్న ఒక మోడల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ క్రియేట్ చేయడానికి మేము అందరూ కృషి చేస్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తారు. ఇక్కడ ఫెసిలిటీస్ డెవలప్ అయిన తర్వాత వీటి మెయింటెనెన్స్ కోసం, క్లీన్లీనెస్ కోసం అండ్ ఫ్యూచర్లో ఇంకా అభివృద్ధి కోసం అందరూ ప్రజలు సహకరిస్తారని ఆశిస్తున్నాము. Thank you.
ఇంటి ముందు దారిలో గొర్రెలు వెళ్తున్నాయని సాకుతో గొడవ మొదలై తమ ఇంటి ముందు వెళ్లకూడదని అడ్డుకుంటూ వృద్ధునిపై విచక్షణ రహితంగా దాడికి తెగబడిన కుటుంబం. దాడిలో తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వృద్ధుడు మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం తిరుపతికి తరలింపు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న బి కొత్తకోట పోలీసులు.
రఘునాథపురంలో మా పిన్ని వాళ్ళని మా అన్న వాళ్ళు ఎవరు లేని చూసి ఆమె జీవాలు తోలుకొని పోతుంటే ఆడోళ్ళు మగవాళ్ళు వచ్చి కొట్టినారు.
హ్మ్.
మా పిన్నిని కొట్టిన తర్వాత మా బాబాయ్ కూడా ఇంట్లో లేడు.
హ్మ్.
కొట్టిన తర్వాత వాళ్ళు పోలీస్ స్టేషన్ కొత్తకోట పోయి కేసు పెట్టినారు సార్.
హ్మ్.
కేసు పెట్టిన దానివల్ల వాళ్ళు ఎవరు ఏం తీసుకోలే.
హ్మ్.
వాళ్ళు రికమెండేషన్ తర్వాత ఏం తీసుకోగలంటే వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున్నే మళ్ళీ మా బాబాయ్ ఎలా ఉంటే ఏ మా మీద కేసు పెడతామనేసి బండి గుట్టాలు తీసుకొని వచ్చి కొట్టేసినారు సార్ వీళ్ళని.
హ్మ్.
ఇప్పుడు ఆయన కోమాలో ఉన్నాడు. ఆ పరిస్థితి ఏమి?
దేనికోసరమ్మా గొడవ ఇది?
అది దారి కోసమే సార్.
పండిత్ దీనదయాల్ ఉపాధ్యాయ ప్రశిక్షణ మహాభియాన్ 2026 ఈ రోజు మదనపల్లి కృష్ణ కళ్యాణ మండపంలో బీజేపీ శిక్షణ తరగతులను జిల్లాలోని అన్ని మండలాలలో నిర్వహించాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గాలి పుష్పలత పిలుపునిచ్చారు.
పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేయడానికి శిక్షణ తరగతులు ఉపయోగపడతాయి. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రానున్న ఎన్నికల్లో ఏ విధంగా మనము ముందుకు వెళ్లాలో ప్రణాళిక చేయాలన్నారు. జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ మాట్లాడుతూ గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చల్లపల్లి నరసింహారెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, నరేంద్ర కుమార్ రెడ్డి, బండి ఆనంద్, కిరణ్, ఆకుల కృష్ణమూర్తి, పురుషోత్తం, రామ్దాస్, మోహన్, బాలజ్యోతి, గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 26 నుండి మదనపల్లిలో జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం యజ్ఞంలో నిర్వహించడం జరుగుతుందని ప్రతి ఒక్క జన సైనికులు ఈ కార్యక్రమంలో పాల్గొని కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.
మార్పు అనేది ఒక్క మాటతో ఆగిపోకూడదు. అది ఒక సంతకంతో, ఒక సభ్యత్వంతో మొదలవ్వాలి. మన ఆశయాలకు ప్రాణం పోసేందుకు, మన నాయకుడు పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రతి గడపకు తీసుకువెళ్లేందుకు ఈ నెల 26వ తేదీ నుంచి మనం ఉద్యమి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లీలాకర్, పురంధర, సురేంద్ర, క్రాంతి, గంగులప్ప, శ్రీనివాసులు, ద్వారకనాథ్ రెడ్డి, రమేష్, విజయ్, కట్ట దిలీప్, పసుపులేటి వినోద్ కుమార్, యాసిన్ రెడ్డి, సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా సోదర సోదరీమణులందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా మనం తెలియజేయడం అనగా, మనకి ఇష్టమైనటువంటి నిజాయితీగా పనిచేసేటటువంటి చిత్తశుద్ధితో పనిచేసే కార్యవర్గం కలిగినటువంటి పార్టీ జనసేన పార్టీ మనకు తెలిసిన విషయం. ఈ పార్టీ కోసము ఈ నెల 26వ తేదీ నుంచి ఉద్యమి క్రియాశీలక సభ్యత్వం తీసుకునేదానికి పార్టీ వారు మనకు ఆదేశించినారు. కాబట్టి ఈ నెల 26వ తేదీ నుంచి క్రియాశీల సభ్యత్వం తీసుకోవడానికి దానికి మనం అందరం కూడా కృషి చేయాలా. ఒక పార్టీకి మనం మన పార్టీ ఏం చేసిందిరా అంటే, ఇప్పుడు ఏ సమస్య వచ్చినా గవర్నమెంట్ కంటే జనసేన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోతే మనకు పనులు అవుతాయి అనేటువంటి స్టేజ్ లో ఉంది. మనం అంత నిజాయితీగా చేసేటువంటి ప్రభుత్వానికి, ఈ పార్టీకి, జనసేన పార్టీకి మన అందరం కూడా చేతనైన సపోర్టు మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి వ్యక్తి, ప్రతి ఉద్యోగస్తులు, ప్రతి సోదరులు జనసేన సభ్యత్వాన్ని తీసుకొని మనకు చేతనైనటువంటి చిన్న సహాయం సభ్యత్వం తీసుకొని పార్టీ అభివృద్ధి కోసము, పార్టీ కోసము మనము అందరం సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు పల్లెల్లో రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో వార్డుల్లో, మున్సిపాలిటీ వార్డుల్లో కావచ్చు, పంచాయతీ సర్పంచులు కావచ్చు, సర్పంచుల పల్లెల్లో కావచ్చు, పల్లెల కోసం నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రి మన పవన్ కళ్యాణ్ పల్లెల్లో ఇతను.
మదనపల్లి పట్టణం కమవీధి జనసేన పార్టీ కార్యాలయంలో Rayalaseema co convener Madanapalle Janasena incharge Gangapur Andhra Chowdary ఆధ్వర్యంలో జనసేన పార్టీ సభ్యత్వాలు నమోదు కార్యక్రమం గురించి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా గంగారపు రామదాస్ చౌదరి మాట్లాడుతూ ఈ నెల 26వ తేదీ నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తామని, సభ్యత్వ నమోదు 3 విభాగాలుగా ఏర్పాటు చేశారని, అవి ఉద్యమి, సాధక, ప్రభాకర్గా ఏర్పాటు చేయడం జరిగిందని, సాధక అనే వ్యక్తి సభ్యత్వ నమోదు చేయ వ్యక్తిగా పిలువబడతారో, ఉద్యమి ఎవరైతే జనసేన పార్టీ విధి విధానాలు, సిద్ధాంతాలను సభ్యత్వం తీసుకుంటారో వారిని ఉద్యమీలుగా పిలువబడతారని, ప్రదాత అనే వ్యక్తి పార్టీకి వెన్నెముక, కార్యకర్తలకు అండగా ఉంటూ జనసేన సిద్ధాంతాలను ప్రజలకు బలంగా తీసుకువెళ్లే వ్యక్తిగా ఉంటారని అన్నారు. ఫిబ్రవరి 26 నుండి మదనపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించేందుకు అందరూ కలిసి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ జంగాల శివరాం, రాష్ట్ర చేనేత విభాగం కార్యదర్శి అడప సురేంద్ర, రూరల్ అధ్యక్షులు రూనర్ బాబు, టౌన్ ప్రెసిడెంట్ జగదీష్ బాబు, జిల్లా joint secretary Sanavula Gajjala Reddappa, IT coordinator Rajesh Kumar, IT విభాగం నాయకులు కల్లూరు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రామయ్య ఇద్దరు ఉంటే సుబ్బయ్యను రామయ్య చెప్పుతో కొట్టినాడు అని అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు పచ్చి అబద్ధం చెప్తున్నారు. రామయ్య సుబ్బయ్యను చెప్పుతో కొట్టనే కొట్టలేదు, బూట్స్తో కొట్టినాడు. చెప్పుతో కొట్టలేదంట, బూట్స్తో కొట్టాడట. అట్టుంది వీళ్ళ వ్యవహారం. అయ్యా, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పనేసి మేం చెప్తా ఉంటే దాంట్లో జంతు మాంసం కలలేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పినారు, పంది కొవ్వు కానీ ఇతరత్ర కొవ్వులు ఫ్యాట్స్ are very low అంటే లేనట్టే లెక్కంట. కాబట్టి మేము వైసీపీ వాళ్ళకు కూడా ఒక డ్రమ్ము పాలల్లో ఒక చుక్క విషం వేసిస్తాం, తాగండి. ఈరోజు నిస్సగ్గుగా మీ నాయకుడికి ఎట్లా భగవంతుడన్నా వెంకటేశ్వర స్వామి అన్నా నమ్మకం లేదు. ఆయన ఇచ్చిన పనికిమాలిన డైరెక్షన్లో ఈరోజు కౌన్సిల్లో మీరు చెప్పులు వేసుకొని షూ వేసుకొని వెంకటేశ్వర స్వామి ప్రతిమను పట్టుకొని.
ఈరోజు మదనపల్లి నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రతి జన సైనికునికి మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ నెల 26 నుంచి సభ్యత్వాలు మళ్ళా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కొత్తగా సభ్యత్వాలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈసారి కొంచెం పటిష్టంగా బలంగా మా అధ్యక్షులు ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ విధంగా మా ప్రయాణం ఉంటుంది. దీంట్లో మొట్టమొదటిగా సాధక్ అనే అతను చాలా ఇంపార్టెంట్ పర్సన్. సాధక్ అంటే ఎవరైతే క్రియాశీలక కార్యకర్తని పార్టీలో చేర్చుకుంటారో, ఒక కార్యకర్తను కొత్తగా కార్యకర్తను చేర్చుకుంటారో అతన్ని సాధక్ అంటారు. సాధక్ చేయాల్సింది మొట్టమొదటిగా ఏమంటే మన పార్టీ సిద్ధాంతాలని, మన పార్టీ భావజాలాల్ని, మన పార్టీ ఏవైతే ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తుందో ఆ ఆలోచనలు ఉండే వాళ్ళని మాత్రమే మన పార్టీలోకి తీసుకోవాలి. ఇక్కడ టార్గెట్ ఏం లేదు, కోటాను కోట్లు చేసే సభ్యత్వాలు అనేది ఏం లేదు, టార్గెట్ లేదు. ప్రతి సభ్యుడు కూడా, మనకు వచ్చే ప్రతి సభ్యుడు కూడా ఇంతకుముందు చెప్పారు మన భావజాలం, పార్టీ భావజాలం, పార్టీ సిద్ధాంతాలు ఇవి చాలా ఇంపార్టెంట్. అట్లా ఆ సాధక్ అనే అతనికి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా కొత్తగా సభ్యుని పార్టీలో చేర్చుకోవచ్చు. ఆ కొత్తగా వచ్చిన సభ్యులు వచ్చి పేరు వచ్చి
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల 26వ తేదీ ప్రారంభించనున్న జనసేన పార్టీ సభ్యత్వ నమోదు మహాయజ్ఞంలో ప్రతి ఒక్క జనసైనికుడు, వీర మహిళలు బాధ్యతలు తీసుకుని ఇంటికి తిరిగి ప్రతి ఇంట్లో జనసేన పార్టీ కార్యకర్తలు మెంబర్లుగా చేర్చడమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 26న నిర్వహించే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా మదనపల్లెను ప్రథమ స్థానంలో నిలిపే విధంగా మదనపల్లి, తంబళ్లపల్లి, పుంగనూరు, పీలేరు, రాయచోటి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్దికూటి హరినాథ్, రెడ్డి మోహన్, శెట్టి రాజేష్, కొట్టాల సురేష్, రఘునాథ్, కరుణాకర్, రాయచోటి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు రమా శ్రీనివాస్, జయరాం, చిన్నారి, పీలేరు జనసేన పార్టీ నాయకులు నక్కా గోపీనాథ్, సుధాకర్, నరేష్, సందీప్ రెడ్డి, చిరంజీవి, సునీత, భారతి, లీగల్ సెల్ అధ్యక్షులు అమర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే, తెలుగు రాష్ట్రాలు బాగుండాలంటే, మన ప్రజలు బాగుండాలంటే, మన సమాజం బాగుండాలంటే మనం చేయాల్సిన మహాయజ్ఞం జనసేన పార్టీ సభ్యత్వ నమోదు మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞాన్ని ఒక పండుగలా మన మదనపల్లి, మన అన్నమయ్య మదనపల్లి జిల్లాలోని ప్రతి గడపకు ఈ జనసేన పార్టీ సభ్యత్వ నమోదు మహాయజ్ఞాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి జనసేన పార్టీ నాయకుడు, సింపథైజర్స్, వీర మహిళలు నడుం బిగించి ఈ రోజు నుంచి ప్రజల్లోకి తిరిగి ప్రతి గడపలో ఒక జన సైనికుడిని ఖచ్చితంగా సిద్ధం చేసి రాష్ట్రంలో 26 జిల్లాల్లో అన్నమయ్య మదనపల్లి జిల్లా నెంబర్ 1 ప్లేస్ లో నిలబడే విధంగా మీరందరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ ఈ జనసేన పార్టీ సభ్యత్వ నమోదు మహాయజ్ఞం దిగ్విజయంగా పూర్తి చేసి పవన్ కళ్యాణ్ గారికి అన్నమయ్య జిల్లా నెంబర్ 1 ప్లేస్ లో పెట్టే విధంగా అన్నమయ్య జిల్లాలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను, తెలియజేస్తున్నాను, వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మెంబర్షిప్స్ ని 3 విభాగాలుగా విభజించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఒకటి ఉద్యమి, పార్టీ భావాజాలాన్ని లోతుగా అర్థం చేసుకుని పార్టీ సిద్ధాంతాలకి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం ఇంట్రెస్ట్ చూపిస్తే ప్రతి ఒక్కరికి ఉద్యమీలుగా, అంటే ఉద్యమకారులు గౌరవించినట్టు ఉద్యమీలుగా ఈరోజు ఆ మెంబర్షిప్స్ ని ఉద్యమీయ పేరుతో ఇచ్చేయడం జరిగింది. సో అది ఒక మెంబర్షిప్, ఉద్యమి మెంబర్షిప్. రెండోది సాధక్. సాధక్ మెంబర్షిప్ ఏంటంటే జనసేన పార్టీ మెంబర్స్ ని, అంటే మీ పార్టీ అభిమానించే వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళని, మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళని జనసేన.
మదనపల్లి పట్టణంలోని సీనా టీ స్టాల్ ఎదురుగా యువ నాయకుడు, స్టైలిష్ ఫ్యాషన్స్ అధినేత సోము రాయల్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ స్నేహితులు, అభిమానులు సోము రాయల్కు పూలమాలలు వేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోన భాస్కర్, కందికట్ల జయ, ఏఐటియుసి నాయకులు Mubarak, Mahindra tractors Prashanth, Katta Lakshmipathi Naidu, Rekha studio Ramakrishna, HMTV Srinivas, CBN Reddy Sekhara, Andhraprabha Kiran, Andhrajyothi Surendra తదితరులు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. యువత భారీగా హాజరై వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోనా భాస్కర్ మాట్లాడుతూ సోము రాయల్ యువతకు ఆదర్శప్రాయ నాయకుడని, సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండి సేవలందిస్తున్నారని ప్రశంసించారు. ముబారక్ మాట్లాడుతూ సోము రాయల్ మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల అభిమానం మరింత పొందాలని ఆకాంక్షించారు. యువత సమాజాభివృద్ధి దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు.
స్టైలిష్ అధినేత, బట్టల షాప్ అధినేత అయినటువంటి సోమశేఖర్ గారికి వారి యొక్క మిత్రబంధము, అలాగే ఏఐటీసీ లీడర్ అయినటువంటి ముబారక్, అలాగే ప్రశాంత్, అలాగే రామసుబ్బయ్య, అలాగే మన జయచంద్ర వారి యొక్క మిత్రబంధం అందరం కలుసుకొని ఈరోజు వారి యొక్క బర్త్డే వేడుకలు వారి షాపు ముందర ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు సోమశేఖర్ గారు మంచి వ్యక్తి, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా అభిమానంగా పిలిచే వ్యక్తి. ఈరోజు వారి యొక్క జన్మదిన వేడుకలు వారి యొక్క మిత్రబృందం సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి జన్మదిన వేడుకలు భవిష్యత్తులో ఆ యొక్క మరిన్ని జరుపుకోవాలని హృదయపూర్వకంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. స్టైలిష్ అయినటువంటి సోము గారి జన్మదిన వేడుకలు వారి యొక్క మిత్రబృందం సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
మదనపల్లిలో ఉన్నటువంటి కృష్ణానగర్ స్టైలిష్ బట్టల షాప్ అధినేత మా సోదర సమానులు సోము అన్నగారి పుట్టినరోజు సందర్భంగా జై భీమ్, అలాగే ఏఐటియుసి పాత మిత్రులు, కొత్త మిత్రులు, మంజు అన్నగారు, అలాగే మీడియా మిత్రులు అందరం కలిసి ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా అందరి తరఫున సోము అన్న 100 సంవత్సరాలు ఆయు ఆరోగ్యాలతో ఇలాగే ఇప్పుడు చేస్తున్నది కాకుండా ఇంకా మంచి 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 పనులతో ముందుకెళ్లాలని, భవిష్యత్తులో ఆయనకు ఆయన వ్యాపారానికి ఆ దేవుడి ఆశీస్సులు మా అందరి సపోర్టు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ
రోజు చేసుకున్నటువంటి మా ప్రియమిత్రుడు సోమశేఖర్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని పుట్టినరోజు శుభాకాంక్షలు.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్లో నూతనంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ రథంను ప్రారంభించడం జరిగింది.
ఇందులో భాగంగా స్వచ్ఛందంగా స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులతో కలిసి ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో డిప్యూటీ ఎంపీడీఓ బాలరాజు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో పొడి చెత్త సేకరించి చెత్త నుండి సంపద సృష్టించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఫక్రుద్దీన్ సాహెబ్, స్వర్ణ వార్డు స్వర్ణ గ్రామం డిప్యూటీ ఎంపీడీఓ లక్ష్మీపతి, పరిపాలన అధికారి రమేష్ బాబు, గ్రామ పంచాయతీ అభివృద్ధి అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చింతపర్తి రెడ్డప్పరెడ్డి, వసంత మునిరత్నం, మండల పార్టీ అధ్యక్షులు రాజన్న, సింగిల్ విండో అధ్యక్షులు కోటరమణ, మీడియా కోఆర్డినేటర్ శ్రీపతి, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, ఏపీఓ రమేష్, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్యం కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోమన్ టెక్నాలజీస్ డైరెక్టర్ రక్షిత్ శెట్టి మరియు senior technical manager Venkat B Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రక్షిత్ శెట్టి మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో పుస్తక జ్ఞానం మాత్రమే సరిపోదని, పరిశ్రమలకు అనుగుణమైన నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవడం అత్యవసరమని తెలిపారు. Cloud computing, artificial intelligence, cyber security, data science వంటి ఆధునిక సాంకేతిక రంగాల్లో నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం ద్వారా విద్యార్థులు తమ కెరీర్ అవకాశాల్లో విస్తరించుకోవచ్చని అన్నారు. తమ సంస్థ కేంద్ర ప్రభుత్వ నైపుణ్యాభివృద్ధి పథకాల ద్వారా పలు స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులను అమలు చేస్తుందని, ఆ ప్రాజెక్టుల అనుగుణంగా విద్యార్థులకు ఉచితంగా శిక్షణ అందించి ఆధునిక సాంకేతిక రంగాల్లో వారి నైపుణ్యాలను పెంపొందిస్తామని తెలిపారు. కోర్సు పూర్తి చేసిన అర్హులైన విద్యార్థులకు ఉపాధి హామీ కల్పించే విధంగా ప్లేస్మెంట్ సహాయాన్ని అందిస్తామని, విద్య పూర్తయ్యే సమయానికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ ఒప్పందం ద్వారా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక రంగాల్లో ఇండస్ట్రీ, అకాడమియా అనుసంధానాన్ని బలోపేతం చేయడం, నైపుణ్యాభివృద్ధి శిక్షణలు, ఇంటర్న్షిప్లు, సర్టిఫికేషన్ ప్రోగ్రాంలు మరియు ప్లేస్మెంట్ సహాయాన్ని అందించడం లక్ష్యంగా ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో principal doctor P Ramanathan, dean school of computing doctor Chandraprakash Gupta, విభాగాధిపతి doctor M Sridevi, assistant director industry relations doctor PM Balaji, coordinator doctor R Nithya మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.